అయ్యా, దంచే వాళ్ళందరూ కూడా మాతాజీలందరూ దంచుతున్నారు. ఏదో ఫోటోల కోసం కాదు, అక్కడ పసుపు కొమ్ములు మొత్తం కూడా పసుపు అయిపోవాలి, అలా దంచాలి. ఎందుకంటే మీరు ప్రేమతో దంచాలి, భక్తితో దంచాలి, అదంతా కూడా స్వామికి సమర్పిస్తారు. అంటే ఫొటోస్ కూడా తీసుకోండి, కానీ ప్రధానంగా మాత్రం భక్తితోటి ఆనందంతో అలా చేయండి. అవకాశం ఉన్నంత వరకు దాన్ని కొంచెం పొడి చేసే ప్రయత్నం చేయండి.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా. గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై అందమైన యదునందనుపై సుందర గణనిరు వందన పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. అందమైన యదునందనుపై సుందర గణనిరు వందన పరిమళ గంధము పొయ్యరుగా, పన్నీరు గంధము పొయ్యరుగా.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా. కలకలమను ముఖ కళగని సొక్కుచు, కలకలమను ముఖ కళగని సొక్కుచు, పలుకులనమృతములొలికే స్వామికి.
గంధము పొయ్యరుగా, పన్నీరు గంధము పొయ్యరుగా.
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా, చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా. మాలినితో గోపాల బాలురతో, మాలినితో గోపాల.